మొత్తానికి రాము అయితే కెప్టెన్ అయిపోయాడు. ఇంకా అసలు ఈరోజు ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవాలంటే మాత్రం మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షను మన భరణి గారు చేశారు. అది మీలో ఎంతమంది గమనించారో నాకైతే అర్థం కాలేదు. సో మొత్తానికైతే భరణినే స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా చేసి రామునైతే గెలిపించాడు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. మామూలుగా ఏమో అనుకున్నాము, అంతా మన రేలంగి మామయ్యలాగా మంచి సాఫ్ట్గా ఉంటారేమో భరణి గారు అని అనుకుంటే చిన్న కన్నింగ్ కాదు. ఎందుకో చెప్తాను, లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోతే, సో స్టార్టింగ్ అసలు నమ్మకాలు, ద్రోహాలు ఇవి చాలా వినబడతా ఉన్నాయి. బట్ ఎవరు ఎవరికి నమ్మకంగా ఉన్నారని చెప్పనేసి అని మనం ఈరోజు అయితే మాట్లాడుకుందాం. సో బేసిక్గా ఏంటంటే డెమోన్ పవన్ డెమోన్ పవన్ ఏంటంటే అమ్మాయిలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సపోర్టివ్గా ఉంటాడు కాబట్టి, మన రీతుతో మంచి బాండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా డెమోన్ పవన్ రీతుకి సపోర్ట్ చేస్తాడని మనం ఖచ్చితంగా తెలిసిందే. కాకపోతే మీరు అగ్ని పరీక్ష నుంచి చూస్తే డెమోన్ పవన్కి కళ్యాణ్కి మంచి ర్యాపో ఉంది. వాళ్ళిద్దరూ ఒకే టీంలో ఆడి లాస్ట్ వరకు చాలా గేమ్స్లో కూడా అగ్ని పరీక్షలో వాళ్ళిద్దరు కలిసి ఆడారు. లోపలికి వచ్చాక కూడా ఒకరికొకరు బాగానే సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఒకవేళ రీతు ఆర్ కళ్యాణ్ ఉంటే వాళ్ళిద్దరిలో ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండేటట్టు ఉంది. కాకపోతే ఈరోజు ఎపిసోడ్తో అయితే దాన్ని అయితే ఫిక్స్ చేసి పక్కన పెట్టేసినాడు మన డెమాన్ పవన్. అయితే రీతు ఉంటే అవతల ఎవరున్నా కూడా రీతుకే సపోర్టు, రీతుకి ఎవరైనా ఇబ్బంది కలిగించేటట్టుకుంటే కూడా అవతల వాళ్ళని తొక్కేదానికైనా ఎక్కడా వెనకాడడు అని చెప్పనేసి మన డెమోన్ పవన్ అయితే చూపించేశాడు. ఇక మిగతా వాళ్ళ విషయం గురించి మాట్లాడుకుంటే నాకైతే పెద్దగా గేమ్ ఎవరి దగ్గర కనిపించట్లేదు. మేబీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కొంచెం మంచి కంటెస్టెంట్లను తీసుకొస్తారేమో నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. అటుపక్క ఇమాన్యుయల్, డెమోన్ పవను, కళ్యాణ్, శ్రీజ వీళ్ళు కొంచెం బాగా ఆడుతూ ఉన్నారు. ఇంకో సైడు మన కామెడీ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ చూసుకుంటే సంజన గారు మామూలుగా గేమ్ ఆడట్లేదు. ఆమెకి కుదిరినంత వరకు బిగ్ బాస్లో ఏదో ఒకటి క్రియేట్ చేద్దాం, ఏదో ఒకటి కనీసం కెమెరాలో ఆమె వైపు తిప్పుకునేదానికి ఒక పది శాతమైన ట్రై చేద్దాం అని చెప్పనేసి కొంచెం ఎఫర్ట్స్ పెట్టడంలో సంజన గారు అయితే ముందున్నారు. హరీష్ గారు ఎందుకున్నారో నాకైతే అర్థం కాలేదు. సో కొంచెం మాటల పరంగా ఎవరు బాగా మాట్లాడుతున్నారంటే మాత్రం దివ్య దివ్య కొంచెం బాగా మాట్లాడుతూ ఉంది. ఇక ఈరోజు క్యాప్టెన్సీ టాస్క్ గురించి మాట్లాడితే మెయిన్గా నేను మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన కళ్యాణ్, ఇమాన్యుయల్. సో నిన్న కంటెండర్షిప్ పొందడానికి వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఏదో రీతు అండ్ రాము అలా అలా వచ్చేసారు, ఇంకా వాళ్ళకి ఇచ్చేసారు మిగతా వాళ్ళు వాళ్ళందరి డెసిషన్స్ వల్ల రీతుకి రాముకి కంటెండర్షిప్ అయితే వచ్చింది. కానీ కష్టపడి ఆడింది ఎవరంటే మాత్రం ఖచ్చితంగా మన కళ్యాణ్, ఇమాన్యుయల్. మరి హౌస్ అంతా ఏం చేయాలి, వీళ్ళు కష్టపడి ఆడారు కదా వీళ్ళని గెలిపించాలి అని అనుకోకుండా ఎవరినైతే మనం కీలుబొమ్మలాగా ఆడుకోవచ్చు, రే వీళ్ళుంటే మనం ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మనకి ఎలాగా అడ్వాంటేజ్ అవుతుందో అలా చూసుకోవచ్చు అని చెప్పనేసి భావించి, నేను చెప్పా కదా కథ స్క్రీన్ ప్లే డైరెక్షను మొత్తం మన భరణి గారే చేశారు. దాంట్లో అయితే ఎటువంటి డౌట్ లేదు. మీరు గమనిస్తే ఇమాన్యుయల్ ఫస్ట్ వెళ్ళాడు అడగడానికి, భరణి అన్న సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అనేసి. భరణి అన్న ఏం చెప్పాడు, లేదు నువ్వు సంజన మేడం దగ్గర ఉంటావు కాబట్టి ఆమె దగ్గర ఇన్ఫ్లుయెన్స్ అయిపోతావు కాబట్టి నేను నీకు సపోర్ట్ చేయను అని చెప్పనేసి. మరి ఈయన చేస్తుంది ఏంటి, ఈయనే రాముని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసేసి నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు కెప్టెన్ అయ్యావంటే చూసుకో మళ్ళా అంటే దానికి అర్థం ఏంటంటే నువ్వు కెప్టెన్ అయితే మనకే అడ్వాంటేజ్గా ఉంటుంది, నాకు బాగా అడ్వాంటేజెస్ చెయ్యి అని చెప్పనేసి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు రాముని. రాము ఇంకా పెద్ద ఇంకా అసలు ఏదో బిగ్ బాస్ని గెలిచేసి ఆ బిగ్ బాస్ గెలవడానికి మన భరణి గారు బాగా సపోర్ట్ చేసినట్లు అంత ఏదో పట్టుకొని పాసం ఉంటుందని చెప్పి పాసం అంటారు కదా, అంత పాసం చూపించేస్తున్నాడు మన రాము అయితే. కానీ మీరు ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఆ ట్రాప్లో రాముని పడేసింది మన భరణి గారే. సో మన ఇమాన్యుయల్ని తీసేయడం కానీ లేదంటే కళ్యాణ్ని తీసేయడం కానీ ఇదంతా ఏంటంటే ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు డంబ్ అన్న డమ్ అంటే ఇంకా అసలు వాళ్ళకి తెలివే లేదు అనేసి ఎవరు గేమ్ ఆడారో వాళ్ళని గెలిపించకుండా ఎవరినో ఎవరినో గెలిపిద్దాంలే, ఇల్లుంటే వీళ్ళు వీళ్ళకి ఓట్లు ఎక్కువ పడిపోతాయి, వీళ్ళకి బాగా ఫేమ్ వచ్చేస్తుంది అనుకొని ఎవరో చిన్నపిల్లల్ని ఎవరినో అమాయకుల్ని చేసి వాళ్ళని ఆడిచ్చేద్దాం అని చెప్పనేసి అలాంటి వాళ్ళని గెలిపించడానికి ట్రై చేశారు. ఇది ఖచ్చితంగా హౌస్కే ప్రాబ్లం. ఇప్పుడు రాము అనుకోండి, రాముని లాస్ట్ వరకు తీసుకొని వచ్చి గెలిపించారంటే రాము ఎవరి మాటన్నా వినేస్తాడు. భరణి గారు చెప్తున్నా, ఈ మన సుమన్ శెట్టి గారు చెప్పినా రాము వినేస్తాడు. కాబట్టి వాళ్ళని చేసామనుకోండి మన ఫ్రీడమ్ అనమాట, మనం ఏం చెప్తే అది నడిచిద్ది. ఆ రకంగా మొత్తం ప్లాన్ చేసి ఇలాంటి వాళ్ళని అయితే గెలిపించారు. మెయిన్గా నేను అనుకుంది ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే కళ్యాణ్ ఇమాన్యుయల్కి ఏదో ఒక మంచి పోటీ పెడతారు, వాళ్ళిద్దరి మధ్యలో ఒక కెప్టెన్సీ టాస్క్ పెట్టి వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బిగ్ బాస్ కూడా ఇలానే చేస్తున్నాడు, ఏకాభిప్రాయం ఏకాభిప్రాయం. ఇంకెప్పుడయ్యా ఎవరికైతే డిజర్వ్డ్ అనిపిస్తారో వాళ్ళు ఎప్పుడు కెప్టెన్ అవుతారో నాకైతే అర్థం కావట్లేదు. సో మొత్తానికి ఇక్కడ మనం మోసాలు దాగలు వీటి గురించి మాట్లాడుకుంటే రీతు స్టార్టింగ్ నుంచి కొంచెం క్లోజ్గా నేను చెప్పాను కదా ట్రయాంగిల్ రిలేషన్ లాగా డెమాన్ పవన్తో కళ్యాణ్తో ఇద్దరితో బాగా ఉన్నింది. కాకపోతే డెమాన్తో ఈ మధ్య కొంచెం ఎక్కువగా జరుగుతుంది, ఎందుకంటే మనోడు క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి రెండుసార్లు ఓట్లు కూడా బాగా పడతాయి, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు అని చెప్పనేసి ఎక్స్పెక్ట్ చేసి రీతు అయితే మన డెమోన్ పవన్తో ఉండడం స్టార్ట్ చేసింది. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే డెమోన్ పవన్ కూడా బ్యాక్గ్రౌండ్లో బాగా ఆలోచించి ఈ డిసిషన్ తీసుకున్నాడు. ఏదో రీతు చెప్పిందని చెప్పనేసి కళ్యాణ్ అయితే కెప్టెన్సీ నుంచి తీసేయలేదు. డెమోన్ పవన్ కూడా ఒక మంచి యాక్చువల్గా థాట్ ప్రాసెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ గానే స్ట్రాంగ్ అయ్యాడు అనుకో, ఇప్పుడు ఇద్దరు ఫిజికల్గా బాగా స్ట్రాంగ్గా యంగ్ పీపుల్ ఎవరున్నారు అని చెప్పనేసి అంటే డెమోన్ పవన్ కళ్యాణ్. మరి కళ్యాణ్ క్యాప్టెన్ అయిపోయాడు అనుకోండి, నామినేషన్స్లోకి రాడు, ఎలిమినేషన్ అవుతాడో లేదో కూడా మనకు తెలియదు. అలాంటి స్ట్రాంగ్ పర్సనాలిటీ ఇంట్లో ఉంటే కాంపిటీషన్ ఎవరికి, మన డిమోన్ పవన్కి. అది ముందుగా ఆలోచించి రీతు చెప్పిందనేసి ఒక ఊరికే అదొక చిన్న రీజన్ అనమాట. ఆ రీజన్ అయితే అసలు ఆ సంబంధమే లేదు. డెమాన్ పవన్కి కూడా మనసులో కళ్యాణ్ని తీసేయాలని ఉంది కాబట్టి డైరెక్ట్గా వచ్చి డెమాన్ పవన్ కళ్యాణ్ అయితే తీసేశాడు డెమాన్ పవన్. ఇప్పుడు మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఈ నమ్మక ద్రోహం చేసింది రీతు కాదు, డెమాన్ పవన్. అది కళ్యాణ్ ఎప్పుడైతే గ్రహిస్తాడో అప్పుడు కళ్యాణ్ గేమ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఆల్రెడీ నాకు తెలిసి గమనించాడని అనుకుంటున్నా ఉన్నా. ఇంకా ఇమాన్యుయల్ని ఎందుకు తీసేశారు అని చెప్పనేసి అంటే, నాకు శ్రీజ చెప్పిన రీజను ఒక చెత్త రీజన్ అని అనిపించింది. ఇమాన్యుయల్ అసలు క్యాప్టెన్గా ఒక్కరోజు కూడా లేడు, క్యాప్టెన్సీ ఆల్రెడీ వచ్చింది కదా అందుకని తీసేసానని చెప్పనేసి అంటే, ఆయన పెట్టిన ఎఫర్ట్స్ అన్నిటికీ ఇలా సింపుల్ రీజన్ చెప్పి నేను తీసేస్తున్నానని చెప్పని చాలా చెత్త రీజన్ అని అయితే నాకైతే అనిపించింది. ఇక మున్ముందు మాట్లాడుకోవాలంటే మన రీతు గురించి మాట్లాడుకోవాలి. ఆమె పెట్టిన ఎఫర్ట్స్ ఆవగింజంత ఉంటే ఆమె చేసే ఓవర్ యాక్షన్ మాత్రం పొట్లకాయ అంత ఉంది. మరి ఎందుకు హౌస్లో ఒక ట్రాక్ నడిపిస్తున్నాం వల్ల ఓట్లు పడతా ఉన్నాయో, ఇంకా నాలుగైదు వీక్లు ఉంటుందో అయితే నాకైతే అర్థం కాలేదు. నాకెందుకు ఆమె పర్ఫార్మెన్స్ బేస్డ్ కొంచెం ఆడవాళ్ళలో స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఫిజికల్ టాస్క్లు ఆడగలుగుతుంది. కాకపోతే ఇక్కడ మాటలు అక్కడికి, అక్కడ మాటలు ఇక్కడికి ఏం చెయ్యాలి అనే ఒక క్లారిటీ అయితే రీతుకైతే లేదు, అదైతే హండ్రెడ్ పర్సెంట్. మిగతా వాళ్ళందరి గురించి అసలు మాట్లాడుకొని టైం వేస్ట్ అయితే నేను చేయాలనుకోవట్లేదు. ప్రస్తుతానికి వీళ్ళే గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా మంచిగా గేమ్ ఆడితే వాళ్ళ గురించి అయితే మనం డిస్కస్ చేసుకోవచ్చు. అసలు మిగతా వాళ్ళు అసలు గేమ్ ఆడట్లేదు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకొని అయితే వేస్ట్. మరి అంతేనండి ఈరోజు రివ్యూ. సో మీకైతే మన రివ్యూ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోనైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Good bye.